కోరుకోవట్లా.
హ్మ్. అవును.
జగన్మోహన్ రెడ్డి తప్పు నిర్ధారించి శిక్షించమంటున్నారు కానీ రాజకీయం కోసం వాళ్ళు, ఎందుకంటే నెయ్యిలో అపవిత్రం అవ్వడం అనేదాన్ని పసిగట్టి భగవంతుడు ముందే కంట్రోల్ చేశాడని నమ్ముతున్నారు వాళ్ళు.
హ్మ్. హుహు. హుహు. హ్మ్.
అక్కడ అది తేలాలని కోరుకుంటున్నారు. అంతకుముందు జరిగిందంటున్నారు కాబట్టి అది తేలాలని కోరుకుంటున్నారు.
సార్ ఫైనల్ గా ఒక ఒక డౌట్, ఇలాంటి సందర్భాలు జరిగినప్పుడు అంటే ఆ ఈయన ఒకటి, ఈయన క్రిస్టియన్ అని ఒకటి, రెండోది ఏంటి అంటే ఈయన మీద నెపం వేసే jagan దగ్గర ఆ బహిష్కరించే అవకాశం ఏమన్నా ఉంటదా? తిరుమల రాకూడదనో, తిరుమల స్వామివారిని దర్శించుకునే అర్హత లేదనో అలా బహిష్కరించే అవకాశం ప్రభుత్వానికి కానీ లేదంటే టీటీడీకి కానీ ఏమన్నా ఉంటదా?
అది చేస్తే రాజకీయం అవుతుంది, చట్ట విరుద్ధం అవుతుంది, రాజ్యాంగ విరుద్ధం అవుతుంది. అప్పుడు సుప్రీంకోర్టు ముందు నుంచోవాల్సి వస్తుంది వీళ్ళంతా.
ఉమ్, అంటే ఒక అన్య అన్య మతస్థుడు.
అలా చేసే పని చేయరు, మామూలుగా విమర్శలు చేస్తారు. ఈ రెండు రోజులు కూడా నువ్వెట్టొస్తావు, నువ్వెవడ రావడానికి, ఇవన్నీ చాలా బూతులు మాట్లాడతారు, ఏమైనా జరగచ్చు.
ఉమ్, ఉమ్,
ఎక్కువగా దీన్ని లాగేటటువంటి ప్రయత్నం చేసి అట్లాంటిది మీరు చెప్పినటువంటి బహిష్కరణల దాకా వెళ్తే కనుక పెద్ద ఇష్యూ నడుచుద్ది అనమాట.
రైట్ రైట్ చూద్దాం మొత్తానికి ఇప్పుడు.